Hello all, welcome back to my channel Yamini home tips. ఈ రోజు మన వీడియోలో మీతో ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టేయండి. మేము ఇప్పుడు నెల్లూరులో ఎంతో ఫేమస్ అయిన ఒక టెంపుల్కి అయితే వచ్చాము. ఆ టెంపుల్ పేరేందో మా పాప చెప్తుందంట, వినండి. హేత్విక, మనందరం కలిసి ఒక టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ గుడి పేరేందో చెప్పు.
హలో ఫ్రెండ్స్, నేను కామాక్షమ్మ గుడికి వెళ్ళా. ఇప్పుడు కామాక్షమ్మ గుడికి వెళ్తున్నా.
అదనమాట అండి సంగతి. మేము ఇక్కడ జొన్నవాడలో ఎంతో ఫేమస్ అయిన కామాక్షి అమ్మవారి గుడికైతే వచ్చాము. ఇక్కడ కామాక్షి అమ్మవారు మల్లికార్జున సమేతంగా అయితే ఉంటారు. నెల్లూరులో అయితే చాలా ఫేమస్ అన్నమాట ఈ టెంపుల్. ఈ చుట్టుపక్కల నెల్లూరులో ఉండే వాళ్ళకైతే డెఫినెట్ గా ఈ టెంపుల్ గురించి అయితే చాలా బాగా తెలిసి ఉంటది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఈ వ్లాగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి గుడి స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు స్నానాలు కానీ కాళ్ళు కడుక్కునే దానికి కానీ ఆ స్పేస్ అనేది అక్కడ ఉంటది. ఇదే అనమాట మనం గుడి లోపలికి ఎంటర్ అవ్వంగానే స్టార్టింగ్ వ్యూ పాయింట్. ఇప్పుడు మనం ఒక రౌండ్ వేసుకొని టోటల్ గా ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్ మనం ఒక పెద్ద కౌంటర్ అయితే చూడొచ్చు. ఇంకా అలా ఒక రౌండ్ వేస్తే ఒక చిన్న షాప్ కూడా ఉంది. నేను వచ్చి ఇక్కడ చాలా ఇయర్స్ అయిపోయిందండి. అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత వచ్చిన దానికి చాలా మార్పులు అయితే చేశారు. నేను మెయిన్గా గమనించింది ఏంటంటే, నేను ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడ శివుడు పార్వతి విగ్రహం అనేది పెట్టి లేరండి, కానీ ఈసారి పెట్టున్నారు. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. అసలు చూడ్డానికి కూడా చాలా బాగుంది. వీడియోలో చూస్తే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఓం నమః శివాయ. ఇక్కడ కామాక్షి అమ్మవారి గుడిలోనే మనం చాలా చిన్న చిన్న దేవుళ్ళు అయితే మనమైతే చూడొచ్చండి. వినాయకుడు కానీ దక్షిణామూర్తి కానీ ఇలా మనం చాలా లింగాలను కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్లో అయితే మెయిన్గా ఫ్రైడేస్, సండేస్, పౌర్ణమి రోజు చాలా విశిష్టంగా చేస్తారండి పూజలు అనేవి. చాలా మంది అయితే ముందు రోజు ఇక్కడికి వచ్చేసి గుడిలోనే స్టే చేసి పక్క రోజు వెళ్తూ ఉంటారు. అలా మనం స్టే చేసి ఏదైనా కోరిక కోరుకుంటే కన్ఫర్మ్ గా జరుగుతుందని ఇక్కడ చాలా మంది అయితే నమ్ముతూ ఉంటారు. మెయిన్ గా ఇక్కడ మనం ఇక్కడ ఒక విశిష్టంగా చెప్పుకోవాల్సింది ఏదైనా ఒకటి ఉంది అంటే, ఎప్పుడు ఇక్కడ వెహికల్స్ కి పూజలు అనేవి చేస్తూనే ఉంటారండి నాన్ స్టాప్ గా. ఈ టెంపుల్లోనే ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఇక్కడ అద్దాల మందిరం అనేది ఒక స్పాట్ అనేది ఉంటది. చుట్టూ అద్దాలు ఉంటాయి, మధ్యలో దేవుడు ఉంటది. అది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. కానీ మేము వెళ్ళినప్పుడు అదైతే క్లోజ్ చేస్తున్నారు, అందుకని చూపించలేకపోయాను. నేను ఇంతకుముందు చాలాసార్లు వచ్చినప్పుడు అయితే అక్కడ డెఫినెట్ గా వెళ్ళేదాన్ని.
అసలు మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా ఎంత చికాకులున్నా కూడా మనం అసలు టెంపుల్లో ఒక అడుగు పెట్టంగానే మనకి మనసు అనేది ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. మీరు ఎప్పుడైనా ఏ టెంపుల్కైనా వెళ్తే ఫస్ట్ ఏమని ఫీల్ అవుతారో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేసుకోండి. మనం నెల్లూరు నుంచి బయలుదేరినప్పుడు జొన్నవాడకి జొన్నవాడకి వచ్చే రూట్లోనే మనకి ఇంకొక రూట్లో నరసింహస్వామి కొండ అయితే కనిపిస్తుందండి. అది కూడా ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట ఆ టెంపుల్ కూడా. అండ్ ఇక్కడికి వచ్చే దారి మధ్యలోనే మనకి దొడ్ల డైరీ ఫామ్ కూడా కనిపిస్తుంది. ఈ రూట్లో ప్రయాణించే ప్రతి ఒక్కరూ అక్కడైతే ఆగి మరి ఏదో ఒకటైతే తీసుకుంటారండి. అది కూడా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి దీపాలు పెట్టే స్పాట్ అనమాట. ఇంతకు ముందు గుడి మొత్తంలో ఎక్కడైనా పెట్టనిచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక స్పాట్ అనేది దానికి సపరేట్గా పెట్టేసి ఆ స్పాట్లోనే దీపాలు పెట్టాలి అని చెప్పేసి అక్కడైతే టోటల్గా అన్ని దగ్గర రాసున్నారు. నెక్స్ట్ మనం ఇప్పుడు గజస్తంభం దగ్గరకైతే వచ్చేసాము. ఈ గజస్తంభం గురించి నాకైతే ఒక డౌట్ ఉందండి. చాలా మంది చెప్తుంటారు గజస్తంభంని తాకకూడదు అని, అది ఎంతవరకు నిజమో అండ్ ఒకవేళ తాకకూడదు అంటే ఎందుకు తాకకూడదో కింద కమెంట్ సెక్షన్లో నాకు షేర్ అయితే చేసుకోండి మీలో ఎవరికైనా తెలిస్తే. అండ్ ఇక్కడ మనం చాలా లింగాలను అయితే దర్శనం చేసుకోవచ్చండి. మీరు శివరాత్రికి ఏదో ఒక టెంపుల్కి అయితే వెళ్ళుంటారు కదా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు శివరాత్రికి ఏ టెంపుల్కి వెళ్ళారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి మరి. అండ్ ఉపవాసం ఉన్నారో లేదో కూడా చెప్పండి. అంతే అండి, ఇలా ఒక రౌండ్ మొత్తం వేయంగానే ఈ రౌండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా రౌండ్ అయిపోయాక మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. నేను బయట ఒకటే వ్లాగ్ లాగా చేసి చూపిస్తున్నానండి, లోపల మాత్రం నేను వీడియోస్ ఏం తీయలేదు. లోపల వీడియోస్ ఏం తీయకూడదు కదా దేవుడివి, సో అందుకని తీయలేదు. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ రూట్లో కనుక వస్తే ఈ టెంపుల్ని డెఫినెట్గా మిస్ అయితే చేసుకోమాకండి, ఖచ్చితంగా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. ఫైనల్గా ఈ నవగ్రహాలను అయితే దర్శించేసుకొని వ్లాగ్ అయితే ఎండ్ చేసేయాలనుకుంటున్నాను. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి, అండ్ మీరు ఎవరితో అయితే ఈ గుడికి వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే డెఫినెట్గా షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో సూపర్ వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు thank you for watching the video. Please do subscribe. Bye.